హలో వ్యూయర్స్, ఒక మంచి సినిమా ఎక్కడొచ్చినా ఏ ప్లాట్ఫామ్లో వచ్చినా సరే తెలుగు ఆడియన్స్ సూపర్ హిట్ చేస్తారనేది మరోసారి ప్రూవ్ అయింది నారా రోహిత్ సుందరకాండ సినిమాతో. August 27th అనుకుంటా థియేట్రికల్ రిలీజ్ అయింది. వెంకటేష్ నిమ్మలపూడి సినిమా డైరెక్ట్ చేశారు. ఆ సినిమా మీద ఒక రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు, కానీ నారా రోహిత్ సినిమా కదా, వన్ టైం వాచ్ చేసే ఫ్యామిలీ ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉందన్నట్టుగా చెప్పారు. టీజరు ట్రైలర్ కూడా ఈ ముదురు బెండకాయ లాంటి హీరోకి పెళ్లి కాకపోతే దాని గురించి అతను పడే తిప్పలు ఆ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వేలో బాగా చూపించారు. హీరోయిన్స్ గా శ్రీదేవి, వృత్తి వాగాని ఇద్దరు బాగా చేశారు. అయితే థియేట్రికల్ రిలీజ్ లో సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా ఆ టైంలో మన తెలుగు రెండు రాష్ట్రాల వర్షాల వల్ల ఆ సినిమా సరిగా ఆడలేదు. Then OTT release అయింది రీసెంట్ గా జియో హాట్స్టార్ లో. సినిమాకి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. OTT super hit అయింది నారా రోహిత్ సుందరకాండ సినిమా. ఆ సినిమాని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా స్పెషల్ డిస్కషన్స్ సుందరకాండ సినిమా గురించి జరుగుతున్నాయి. ఇట్లా సత్య కామెడీ సినిమాలో మెయిన్ హైలైట్ సత్య కామెడీ. మన సీనియర్ యాక్టర్ వికే నరేష్ కూడా చాలా మంచి రోల్ చేశారు. గుడ్ ఎంటర్టైనర్. ఈ ఫెస్టివల్ సీజన్ లో జియో హాట్స్టార్ లో సుందరకాండ సినిమాని వన్ టైం వాచబుల్ గా, అంటే ఫ్యామిలీ అంతా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసే సినిమాగా, ఎంటర్టైన్ అయ్యే సినిమాగా చూస్తున్నారు. అది థియేట్రికల్ రిలీజ్ లో కొన్ని సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా వర్షాలు అవి ఇవి వల్ల సినిమా కమర్షియల్ గా సక్సెస్ అందుకోలేదు. కానీ OTTలో మాత్రం సూపర్ హిట్ అవుతుంది. సినిమాని చాలా ఆడియన్స్ అందరూ తెగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, సినిమాని చూడాలి చూడాలి అన్నట్టుగా.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.